హాయ్ అండి, నేను మీ Bharathi. Welcome to village Abhiruchi. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం కూర చేయాలో అర్థం కానప్పుడు ఇలా మెంతిపప్పు చేయండి. మెంతి గింజలతో పప్పు చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. మెంతి గింజల పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా పావు కేజీ కందిపప్పును తీసుకొని శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే విధంగా ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలిపిన తర్వాత టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పోపు గింజలు ఎలా వేగుతాయో మెంతులు కూడా అలా వేగుతేనే సూపర్ టేస్టీగా వస్తుంది. అలా అని గోల్డెన్ కలర్ వచ్చేదాకానే వేయించాలి. నల్లగా అయ్యేంత వరకు వేయిస్తే చేదు వస్తుంది. ఇప్పుడు పది ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ ఎండుమిర్చిని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎప్పుడు పప్పు చేసినా మనం ముందుగా పప్పును ఉడకబెట్టి తర్వాత పోపు వేస్తాము. కానీ ఇది రివర్స్ అండి. పోపు వేసి పప్పును ఉడకబెట్టిన తర్వాత ఎనుపుకొని తినేసేయాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసి మరోసారి కలుపుకుందాము. మనము ఏమి కూరగాయలు లేనప్పుడు, ఇంట్లో ఏం చేయాలో అర్థం కానప్పుడు, లేదా రెండు రోజులు పప్పు నిల్వ ఉండాలన్నప్పుడు ఇలా చేస్తారంటే ఎంతో బాగుంటుంది. పోపు గోల్డెన్ కలర్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పును ఈ పోపులో వేసేయాలండి. చూసారా, ఈ విధంగా మనం పో నీళ్ళన్నీ వంచేసి పోపులో వేసేసేయాలి. ఇప్పుడు మనం ఉంటే మీ దగ్గర ఆప్షన్ మాత్రమే టమోటా టమోటాస్ ఉంటే ఒక మూడు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. ఒకవేళ టమోటాలు లేకుంటే మరి కాసింత ఎక్కువగా చింతపండు వేసుకొని అంతా కలిసేలాగా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పప్పు ఉడకడానికి ముందుగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ కందిపప్పు అన్నీ వేసేసరికి చాలా ఎక్కువ అయింటాయి కదా కుక్కర్లో. మనం పప్పు మొత్తం మునిగేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక సగం స్పూన్ పసుపు వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేలాగా, మీ కుక్కర్ బాగా పనిచేస్తుంటే తొందరగా పప్పు ఉడికిపోతే మూడు చాలు. ఒకవేళ పాత కుక్కర్ అయ్యి లేటుగా ఉడికితే నాలుగు వస్తే, చింతపండు వేసాం కాబట్టి ఐదు రావాలి. ఇప్పుడు చూసారా, ఐదు విజిల్ల తర్వాత మా కుక్కర్ ఐదు విజిల్ల తర్వాత ఇలా అయింది. ఇప్పుడు మనం కల్లుప్పు వేసుకున్నాం, సరిపడేంత ఉప్పు వేసుకొని ఎనుపుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. అస్సలు మెంతిపప్పు ఎప్పుడు తిన్నా బోరు కొట్టకుండా సూపర్ టేస్టీగా వస్తుంది. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా హడావిడిగా ఏం కూర చేయాలో అర్థం కానప్పుడు సింపుల్గా తొందరగా ఈ మెంతిపప్పు చేసి పెట్టండి. ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుంది. మా ఛానల్ మీ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.